A P deputy C M power star Pawan Kalyan హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా జూలై ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే ప్రమోషన్స్లో భాగంగా సినిమా రిలీజ్ కంటే ముందు విజయ డైరీ పాల ప్యాకెట్ల మీద ఆ పోస్టర్స్ని వేస్తూ ప్రింట్ చేస్తూ ఆ రకంగా ఒక కొత్త తరహాలో విజయ డైరీ ఆ, సినిమా ప్రమోషన్లు చేస్తోంది అని ఒక వార్త ఇవాళ మార్నింగ్ నుంచి కూడా చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా కూడా విజయ డైరీ పాల ప్యాకెట్ మీద హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి నుంచి నా పోస్టర్ ఏదైతే ఉందో అది స్టిక్కర్గా వేసి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారంటూ కూడా ఇవాళ ఒక వార్త బయటకు వచ్చింది. ఇవాళ నేను కృష్ణా మిల్క్ యూనియన్ విజయ డైరీకి వెళ్ళాను. అక్కడ మేనేజింగ్ డైరెక్టర్ ఈశ్వర్ గారితో మాట్లాడాను. ఇదంతా ఫేక్ అని ఆయన చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఎవరో కావాలని ఆకతాయిలు ఇలాంటి ఫోటోషాపులు చేసి సోషల్ మీడియాలో వదిలారు అంటూ కూడా ఆయన క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సినిమా ప్రమోషన్లు ఇలా పాల ప్యాకెట్ మీద పవన్ కళ్యాణ్ గారు చేయించుకోవాల్సిన అవసరం ఆయనకైతే లేదు. ఆ సినిమా టీం కానీ ఆ క్రూ కానీ ఎవరు మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు. మేము ఇలాంటి గతంలో ఎప్పుడూ చేయలేదు, చేయడానికి కూడా పర్మిషన్లు లేవు అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ పాల ప్యాకెట్ టెక్స్చర్ ఏదైతే ఉంటుందో దాని మీద ఇలాంటివి ప్రింట్ చేయడానికి కూడా అవ్వదు. లోపల పాలంతా కూల్గా ఉంటాయి కాబట్టి ఆ కూల్ ఆ ప్యాకెట్ మీద ఇలాంటివి ప్రింట్ చేయడానికి అసలు వీలవ్వదు అని కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఈ హరిహర వీరమల్లు సినిమాకి ముందే ఇలాంటివి ఫేక్ వార్తలు కానీ ఇలాంటి ఫేక్ ప్రమోషన్లు ఏవో జరుగుతున్నాయి అంటూ కూడా చక్కర్లు కొడుతున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అసత్యం అంటూ కూడా విజయ డైరీ క్లియర్ కట్గా చెప్పడం అయితే జరిగింది. ఏదైతే రైట్ సైడ్ చూస్తున్నామో ఇది ఒరిజినల్ పాల ప్యాకెట్, ఇది ఫోటోషాప్ మార్ఫ్డ్ పాల ప్యాకెట్ అనమాట. సో వాళ్ళే చెప్తూ ఉన్నారు ఆ పాల ప్యాకెట్ని చూపించి, మా దగ్గర బయట ఎలాంటి పాల ప్యాకెట్ల మీద కూడా ఇలాంటి ప్రింటింగ్స్ అయితే లేవు, ఇది ఆన్లైన్లో డిజిటల్లో వాళ్ళు ఎడిట్ చేసి ఫోటోషాప్ చేసి రిలీజ్ చేసి ఇలాగ ఫేక్ వార్తలు చెప్తున్నారంటూ కూడా ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది.